Hi friends, మన సమ్మర్ స్పెషల్లో ఉల్లి మాగాయ పచ్చడి సంవత్సరం అంతా నిలవ ఉండేలాగా కరెక్ట్ ప్రాసెస్లో measurements కరెక్ట్గా ఉండేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఉల్లి మాగాయి పచ్చడికి కావలసిన ఇంగ్రీడియంట్స్: పుల్లగా ఉండి మామిడికాయలు, పసుపు, ఆయిలు, ఆవకాయ కారం, మెంతులు, సాల్టు ఏదైనా పర్వాలేదు, సైంధవ లవణం కానీ సాల్ట్ లేదా రాళ్ళు పిలగా చేసుకున్నది ఏదైనా పర్వాలేదు. కావలసిన ఇంగ్రీడియంట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఆవకాయ మిరపకాయలు ఇలా పెద్ద కాయలు ఉంటాయి కదా, ఇవైతే ఘాటు తక్కువగా ఉంటుంది, కారం అంత అలా అనిపించదు. ఈ కాయలు తీసుకుని ఎండబెట్టుకుని కారం ఆడించుకోవాలి. ఇవి తొడుములతో ఉంటాయి, తొడుములు కూడా తీసేసుకుని కారం పట్టించుకోవాలి. నేను రాళ్ళు ఉప్పు వేసుకుంటాను, అందుకు ఎండలో పెట్టుకుని ఇది కూడా మిక్సీలో ఆడుకుని సాల్ట్లా అయితే చేసుకుంటాను. కాయలన్నీ ఇలా శుభ్రంగా కడిగేసుకుని తీసుకుని పొట్టు తీసేసుకోవాలి. వీటిని మామిడికాయలన్నీ ఇలా పొట్టు తీసేసుకుని ఉంచుకోవాలి. ఇలా కాయలు పొట్టు తీసేసుకున్నాం కదా, ఇప్పుడు ముక్కలు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను మీకు. ఇది ముక్కలు కట్ చేసుకోవడం అందరికీ రాదు. కాయ చూడండి, ఇలా నిబ్బరంగా ఫస్ట్ ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి, అన్నీ అంతే ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా దగ్గరగా నాట్లు పెట్టు, మరీ దగ్గరికి కూడా పెట్టేసుకోకూడదు, దగ్గరికి పెట్టేసుకుంటే ముక్కలు ఊడిపోతాయి. ఇలా మొత్తం అంతా ఇలా నాట్లు పెట్టుకోవాలి. చుట్టూ నాట్లు పెట్టుకున్నాక మళ్ళీ అడ్డంగా అడ్డంగా మొత్తం అంతా అలాగే పెట్టుకోవాలి. మళ్ళీ రౌండ్గా తిప్పి పెట్టుకోవాలి. ఇలా ఇలా చూడండి, ఇలా నాట్లు పెట్టుకోవాలి. ఇలా చుట్టూ అంతా నాట్లు పెట్టుకోవాలి. ఇదిగో చూసారా, మొత్తం అంతా ఇలా సమానంగా అంతా నాట్లు పెట్టుకోవాలి. మరీ వెడల్పుగా పెట్టేసుకోకూడదు, మరీ సన్నగా కూడా పెట్టుకోకూడదు. చూడండి, ఇదిగో ఇలా పెట్టుకోవాలి. పెట్టుకున్నాక ఇది ఇలాగా సన్నగా ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. ఇలా చూడండి, పైన లేయర్లా తీస్తున్నాను. ఇలా చూడండి, ఇలా అంతా చుట్టూరు ఇలా కట్ చేసుకోవాలి.
ఇలా కాకుండా ఒక్కసారి కోసేసుకుంటే ముక్క దలసరి వచ్చేది. ఇలా కట్ చేసుకున్నది కొంచెం లేయర్లా వచ్చి బాగా వస్తుంది ముక్క. ఇది చూడండి, మొత్తం అంతా ఇలా కట్ చేసేసుకోవాలి కాయలన్నీ. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఎన్ని కాయలు తీసుకుంటారో అన్నీ ఇలా కట్ చేసేసుకోవాలి. ఇదిగో ముక్కలన్నీ ఇలా కట్ చేసేసుకున్నాము. ఇవి కొలుసుకోవాలి. ఇప్పుడు మీరు పెట్టుకునే క్వాంటిటీని బట్టి కొంచెం తవ్వ లేకపోతే గ్లాసా గిన్నె అన్నది మీరు పెట్టుకునే క్వాంటిటీని బట్టి. ఇదిగో ముక్కలు చూసారా, అన్నీ కరెక్ట్గా ఎలా వచ్చేసినాయో. ఇది నేను గ్లాస్ తోటి అయితే కొలుస్తున్నాను, మీకు చూపించడం కోసం నేను ఇది వీడియో చేస్తున్నాను. ఇలా చూడండి, మనకి గ్లాస్ కొలత రావాలంటే తొమ్మిది గ్లాసులు ముక్కలు అవ్వాలి. తొమ్మిది గ్లాసులు ముక్కలు అవుతే మనకి మూడు గ్లాసులున్నర కానీ నాలుగు గ్లాసులు కానీ ముక్కలు ఎండొచ్చు. అంతవరకు ఎండబెట్టుకోవాలి మనం. మూడు గ్లాసులు అయింది కదా, నాలుగు, ఆరు, ఏడు, ఎనిమిది. కరెక్ట్గా తొమ్మిది గ్లాసులు అయినాయి మనకి. ఇది తొమ్మిది గ్లాసులు అయినాయి, ఇంకేమీ లేవు. కొంచెం తక్కువ అయితే ముక్కలు కొలతలో చూసుకోవాలి. ఇది ఇంక కొంచెం ఉన్నాయి అంతే, ఏమీ లేవు. గ్లాస్ కదా అంటుకుపోతాయి కదా. ఇవన్నీ ఇలా ఎండబెట్టేసుకోవాలి పల్చగా.
చూసారా, ఇలా అంతా పలుచగా ఎండబెట్టేసుకోవాలి. గ్లాస్ కూడా ఇలా ఎండలోనే ఉంచేసుకోవాలి, ఎందుకంటే దీన్ని కూడా ముక్కలు ఉన్నాయి కదా, అందుకని అలా ఎండలోనే ఉంచేసుకోవాలి. అదిగో అలా ఎండబెట్టేసుకుందాము. కొంచెం ఎండిన తర్వాత అన్నీ ఇలా దగ్గరికి పోగొట్టేసుకుని మళ్ళీ అన్నీ ఒకసారి ఇలా కలుపుకుని ఇలా పలుచగా మళ్ళీ ఎడ తీసుకోవాలి. ఎందుకంటే పైన కింద సరిగ్గా ఎండవు కదా, ఇలా చేసుకుంటే మొత్తం అంతా ఈక్వల్గా ఎండుతాయి. చూడండి చూడండి చెరుకు రసాలు తీసుకుంటే మనకి జ్యూస్ ఎలా ఉంటుంది. చెరుకు రసాలు అయితే ఈ పచ్చడికి చాలా బాగుంటుంది టేస్ట్. అన్ని కాయలు పెట్టుకోవచ్చు, కానీ చెరుకు రసాలు అయితే ఇంకా బాగుంటాయని చెప్తున్నాను. ఇదిగో ఇలా ఉంచేసుకుని ఇవి ఇప్పుడు నాలుగు గ్లాసులు కానీ మూడు గ్లాసులున్నర కానీ అయ్యేలా ఎండబెట్టుకోవాలి. వెల్లుల్లి రేకలో పొట్టు తీయక్కర్లేదు, ఇలాగే తీసుకుని రేకలో ఇవి మిక్సీ కచ్చాపచ్చాగా వేసుకోవాలి. ఇలా చేసుకోవాలి, మరీ మెత్తగా చేసుకోకూడదు, అలా అని పాయలు రేకలా ఉండిపోయేలా చేసుకోకూడదు, ఇలా చేసుకోవాలి. ఇప్పుడు మెంతులు ఫ్రై చేసుకుందాం. గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టి మెంతులు తీసుకున్నాం కదా, ఇవి కొంచెం ఉంచుకోవాలి. మళ్ళీని మనం పోపులో వేసుకుందాం, కొద్దిగా ఉంచుకుందాం. ఇవి సరిపోతాయి ఈ పోపులో వేసుకోవడానికి. ఇవి అయితే లో ఫ్లేమ్లో పెట్టి బాగా కలర్ వచ్చేలాగా వే ఫ్రై చేసుకోవాలి. సరిగ్గా ఫ్రై చేసుకోకపోతే జిగురుగా ఉంటుంది మెంతిపిండి, అందుకని స్లోగా ఫ్రై చేసుకుందాం. ఇది చూడండి ఫ్రై అవుతున్నాయి కదా, చిటపట్లాడుతున్నాయి. ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి. మెంతులు మెజర్మెంట్ ఎంత తీసుకోవాలంటే ఒక నలభై గ్లాసులు మామిడికాయ ముక్కలు ఉంటే ఒక గ్లాస్ మెంతులు అయితే ఇలాగా ఫ్రై చేసుకుని పౌడర్ వేసుకోవాలి. చూడండి ఇలా స్లోగా పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ పెట్టేసుకుంటే వెంటనే ఏగిపోతాయి, కానీ లోనైతే బాగా ఫ్రై అవ్వక జిగురు వస్తుంది, పచ్చడి కూడా లైట్గా చేదులా వస్తుంది. ఇలా స్లోగానే ఫ్రై చేసుకోవాలి, టైం తీసుకుని అలాగే ఫ్రై చేసుకోవాలి. ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి. ఇవి చూడండి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. ఇవి చల్లారయ్యాక మిక్సీలో పౌడర్ చేసుకోవచ్చు. ఇవి చూడండి ముక్కలన్నీ ఇలా ఎండిపోయినాయి కదా, కొలుసుకుందాం. ఇదిగో గ్లాస్ చూడండి, గ్లాసును కూడా ఎలా డ్రై అయిపోయినాయో. ఇవన్నీ దగ్గరికి పోగొట్టుకుని ఎన్ని వచ్చినాయో చూద్దాం. నాకు ఇవి రెండు గ్లాసులు అవుతాయేమో అనుకుంటున్నాను, అంతలా అయితే ఎండిపోని. తీసి చూద్దాము. ఇదిగో బాగా ఎండిపోయినాయి కదా, అందుకని తీస్తున్నాను. ఇదిగో ఒక గ్లాస్ వేస్తున్నాను.
ఎండ తక్కువగా ఉంది కదా అనుకున్నాను, కానీ బాగా ఎండిపోయి పర్లేదులేండి, కొంచెం ఆయిల్ కొద్దిగా పడుతుంది. ఇది మనం రసాలు వేసుకుంటాం కనుక జ్యూస్ ఎక్కువగానే ఉంటుంది, పర్వాలేదు. ఇక రెండు గ్లాసులు బాగా అంటుకుపోయినట్టు అయిపోయినాయి కదా, అందుకని కొంచెం రసాలకాయలు జ్యూస్ ఎక్కువగా ఉంటుంది. మూడు గ్లాసుల దగ్గరికి అయినాయండి. ఇంకా ఉన్నాయి, తీస్తాను ఇవన్నీ. దీనికి అంటుకుపోయిన గురించి తక్కువగా వచ్చినాయి. మూడు గ్లాసులు అవుతాయి. కొంచెం అలా తక్కువగా మూడు గ్లాసులు అయినాయి. అవి కూడా తీస్తాను. అవి కూడా తీసి అప్పుడు కలుపుకుందాం పచ్చడి. అవిగో ముక్కలన్నీ అలా తీసానండి. కొంచెం ఒక అర గ్లాస్ అలా తక్కువ వచ్చినాయి కానీ పర్వాలేదు. ఇప్పుడు ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. తొమ్మిది గ్లాసులు ముక్కలు ఎండలో పెట్టుకున్నాం కదా మనం. ఏ గ్లాస్తో అయితే ముక్కలు ఎండబెట్టుకున్నామో అదే గ్లాస్ తోటి కారం కూడా వేసుకోవాలి. అదే గ్లాస్తో కొంచెం తక్కువగా ఉప్పు వేసుకోవాలి. కావాలంటే సరిపోకపోతే తర్వాత చూసుకుని వేసుకోవచ్చు. కొంచెం పసుపు, ఇవన్నీ బాగా కలిసేలా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్నాక మధ్యలోని ఇలా కొంచెం ఖాళీ చేసుకుని అందులో ఎల్లుల్లిపాయ గుండ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం నూనె అయితే వేడి చేసుకోవాలి. నూనె అంతా కాదు, కొద్దిగానే వేడి చేసుకుందాం. ఏ గ్లాస్తో అయితే మనం కొలత వేసుకున్నామో అదే గ్లాస్తో నూనె కూడా తీసుకోవాలి. కొంచెం తగ్గించుకోవాలి. వేసేటప్పుడు కొంచెం తగ్గించి ఉంచుకోవాలి. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇందులో అయితే కొద్దిగా వేసుకున్నాం కదా, ఇది వెల్లుల్లిపాయ ఫ్రై అవ్వడం కోసమే. నూనె అంతా కాసి వేసుకుంటే పచ్చడి కలర్ మారిపోతుంది తొందరగానే. ఇలా కొంచెం ఆయిల్ మరగబెట్టుకుని మనం పోపు వేసేసుకున్నామంటే ఉన్న నూనె మామూలుగా వేసుకోవచ్చు.
హీట్ ఎక్కాక మెంతులు వేసుకుందాం ఇందులోని. ఇదిగో ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇందులో కొంచెం మెంతులు ఉంచుకున్నాం కదా మనం, అవి వేసేసుకుందాం. ఇప్పుడు ఈ నూనె పట్టుకెళ్ళి పచ్చడిలో వేసుకుంటే వెల్లుల్లిపాయ కూడా ఫ్రై అయిపోద్ది. ఇదిగో చూడండి, అలా సౌండ్ కూడా రావాలి. అలాగ ఫ్రై అయితేనే మనకి పచ్చడి ఫ్లేవర్ కూడా బాగుంటుంది. అది ఇప్పుడు కలిపేసుకుందాం దీన్ని బాగానే. ఫ్లేవర్ బాగుంది ఫ్రెండ్స్. ఇలా కలిపేసుకుందాం అంతాని. దీంట్లోనే మెంతిపిండి కూడా వేసేసుకోవాలి. కొంచెం వైట్గా వేపుకుంటే పచ్చిగా ఉంటుంది, బాగా కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. మెంతిపిండి కూడా వేసేసుకున్నాం కదా, బాగా కలిపేసుకుందాం దీన్ని. ఇదిగో ఇలా కలిపేసుకున్నాం కదా. ఇది తక్కువ క్వాంటిటీ గురించి మెంతిపిండి ఇప్పుడు వేసి కలిపేసుకున్నాం, కానీ ఎక్కువ క్వాంటిటీ అయితే కొంచెం పచ్చడి చల్లారాక, వేడి చల్లారాక వేసుకోవాలి, లేదంటే చేదు వచ్చేస్తుంది. తక్కువ కదా వెంటనే వేసేసుకున్నాం. ఎక్కువైతే ఆయిల్ వేడిగా ఉంటుంది కదా, అందుకని కొంచెం చూసుకుని చల్లారాక వేసుకోండి. పైన కొంచెం నూనె వేసుకుందాం ఇంకాని. ఇందులో వేడి చేసిన నూనె ఒకటి వేసుకున్నాం కదా, చూడండి ఎంత బాగుందో పచ్చడి అయితే చాలా బాగుంది కదా. టేస్ట్ చూద్దాం. నోరైతే ఊరిపోతుంది తినేయాలని. బాగుంది ఫ్రెండ్స్, అన్నీ సరిపోని టేస్ట్ బాగుంది. ఇది మనం ఎందులో ఒక అయితే తీసుకుంటామో స్టోర్ చేసుకోవడానికి మనం తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగో గాజు బాటిల్ అయితే పెడుతున్నాను. ఇదిగో బాటిల్ వేసుకున్నాం కదా మనం, ఆయిల్ అయితే కొంచెమే వేడి చేసుకున్నాం. దీని మీద ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుందాం, మరి నిలవ ఉండాలి కదా మనకి. పచ్చళ్ళు ఆయిల్ ఉంటేనే కొంచెం బాగుంటుంది. ఇదిగో ఇలా స్టోర్ చేసుకుందాం. చాలా సింపుల్గా ఈజీగా అయితే ప్రిపేర్ అయిపోయింది కదా ఉల్లి మాగే పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ప్రాసెస్లో చేసుకుని చూడండి. మీరు ఎంత క్వాంటిటీ అంటే కరెక్ట్గా ఇదే ప్రాసెస్లో మీరు లెక్కేసుకుని చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, రైస్లో వేసుకుని చూద్దాం.
మనకి లంచ్లో పప్పు, ఆలు మిక్చర్, పెరుగు, పచ్చడి కలుపుకొని ఎలా ఉందో చూద్దాం. బ్రౌన్ రైస్ మన ఇంట్లో ఆడించుకున్న రైస్ ఇది, బ్రౌన్ రైస్. టేస్ట్ చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉందో. చాలా బాగుంది ఫ్రెండ్స్, సూపర్ టేస్ట్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అలా పప్పు కాంబినేషన్ కూడా బాగుంటుంది. ఇది మెంతి పిండి వల్ల సలవ చేత వేడి కూడా చేయదు ఇది. మధ్యలో ఆలు చిప్స్, ఆలు మిక్చర్ కానీ చిప్స్ కానీ పెట్టుకుంటే సూపర్, చాలా బాగుంది ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. ఇంకా ఇందులో ఇంకా చాలా పచ్చడి ఉంది ఫ్రెండ్స్, ఇంకా స్టోర్ చేయలేదు, నేను చేస్తాను. Thank you friends.